హాయ్ అందరికీ, good morning, welcome back to another day in my life. మా వెంచిక వాళ్ళ స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ అంట. వావ్, ట్రెడిషనల్ వేరు, లైట్ల చెప్పులు, క్యూట్ ఉన్నావు కన్నయ్య. వెంచిక వెంచిక సూపర్ ఉంది డ్రెస్సు. మంచిగా ఆకో, ఓకేనా? Bye Amul, bye Amul, bye. ఏంటి ఫ్లయింగ్ కిచ్చి వచ్చా? ఫ్లయింగ్ కిచ్చి కిచ్చి కిచ్చి, గుడ్ గర్ల్. మా పెద్దోడైతే వెళ్ళిపోయిండు, బోనాలు సెలబ్రేషన్స్ అని చెప్పిన కదా, తొందరనే వచ్చేస్తే 12 o'clock వరకే. చిన్నోడైతే ఇంకా లేవలేడు. వాటర్ అయితే పెట్టుకున్నా, స్నానం చేయాలి. బాతింగ్ చేసినాక నేనైతే వెజిటేబుల్స్ ఏం లేవు, బిర్యానీ వన్ పాట్ రెసిపీ చేసేస్తా సింపుల్గా. మళ్ళీ కలుద్దాం, vlogలోకి అయితే వెళ్ళిపోదాం. లేచిండు, నేను బట్టలు తెచ్చి ఆమె సైకిల్ మీద వేసిన మడత పెడదామని. ఆమె సైకిల్ అంట వేయొద్దంట, అన్నీ తీసి అట్లా పడేస్తుంది. నా సైకిల్ బట్టలు వేయొద్దు అంటుంది. ఏందో ఏమో, మేమే కొనిపించాలి కానీ మేమే ముట్టుకోవద్దంట ఆమె సైకిల్ని. ఏమైంది? పక్కన మా ఇషు వాళ్ళ ఫ్రెండ్ డోర్ చేతులు ఎక్కిందంట, సౌండ్ వినగానే ఉరికింది. అట్లా ఉంటుంది మా బుడ్డ దాంతో. పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. ఇదైతే బెడ్షీట్ వాష్ చేసిన, ఇప్పుడు వేస్తున్నా. రోజు వాష్ చేయాలి దీన్ని, ఎందుకంటే ఉంటుంది చిచ్చిపోస్తుంది. ఇంకా చాక్లెట్ తీసుకో. నువ్వు తీసుకున్నావా? స్వీట్ దగ్గర నుంచి తీసుకున్నావా? స్వీట్కి దెబ్బ తాకిందని ఇచ్చిన నేను. ఇగో నీకు, నీకు. నిన్నే కనిపిస్తా నేను బాముతోని. కపియాలా? నన్ను బాముతో కనిపిస్తుంది అంటే ఈమె స్నానం చేసి అంటే నిన్ను కొప్పించు బాముతోనే అంటుంది. లాల చేద్దామా? లాల చేద్దామా? చెప్పు, లాల చేద్దామా? మహేష్ గారు అయితే అన్నం తినేసిండు, అయిపోయింది. ఐషు ఆమె తిన్నావా బెట్ట? బాగుందా? బాగుందా? Good girl.
ఏం చేసినావు చెప్పు ఇప్పుడు, చెప్పు ఏం చేసినావు నువ్వు, చెప్పు ఏం చేసినావు. రే చిన్నోడా, నీళ్ళు అంటుతుంది, నీళ్ళు అంటది, తాగుతుంది, తుప్ప తుప్ప గ్లాసులు అన్నీ పడిస్తుంది, సింకులు దెబ్బ దెబ్బ కావాలని నీళ్ళు పడుతుంది, అలా పడిస్తుంది. నేనైతే ఆనియన్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసిన, పొటాటో కూడా కట్ చేస్తా. అయితే ఇది కట్ చేస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది, ఏందో చెప్తానండి. మొన్న మా అమ్మ వచ్చినప్పుడు సేమ్ అదే బిర్యానీ లాగా చేసింది. మరి అది బిర్యానీ అనాలా పబ్బియ్యం అనాలా ఏమనాలా తెలియదు, కానీ నాకైతే పబ్బియ్యం అని అంటే మా ఆయన మాత్రం అది తిని సేమ్ బిర్యానీ లాగా ఉంది అని అన్నాడు. నేను కూడా అట్లనే చేస్తా కదా అంటే, నువ్వు చేస్తే ఎప్పుడు ఆ టేస్ట్ రాదు, మీ మమ్మీ చేస్తే బాగుంది అట్లనే చెయ్యి అని అన్నాడు. అంటే సేమ్ ప్రాసెస్ ఇద్దరం ఒకటిలా చేసాం. నేను చేస్తే ఎందుకు నచ్చింది, మా మమ్మీ చేస్తే ఎందుకు నచ్చింది అంటే అది చేతి మహిమ, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఎంతైనా. అమ్మ చేతి వంట గొప్పదనం చెప్దామని నేనైతే ఈ విషయం చెప్తున్నా, అంతే, వేరే ఏం లేదు. ఏందిరా ఎందుకు అరుస్తున్నావు? మా బుడ్డోడు బాధ ఏంది చెప్పాలా, ట్రైపాడ్కి పెట్టాలంట ఫోను, ఆమె చూసుకుంటుందంట. అలా పెడతా ఒక్క నిమిషం. ట్రైపాడ్కి పెట్టమన్నది ఏం చేస్తుందో ఏమో. చెప్పు ఇప్పుడు, చెప్పు నువ్వు, చెప్పు. కనిపిస్తున్నావు ఏంటి? కనిపించినావు, నీకేం కావాలి చెప్పు. ఎందుకు పెట్టమన్నావు ఫోన్ ఆడ? ఫోన్ ఆడ ఎందుకు పెట్టమన్నావు చెప్పులా చిట్టోడా? అక్కడ లాల చేద్దామా? ఈరోజు ఏమైందేమో మా చిన్న స్నానం చేద్దామంటే వద్దు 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 ఏడుస్తుంది. లేకపోతే రోజు స్నానం చేసినాకనే అన్నం తినిపిస్తా. అబ్బా చెప్పు. ఏమో చేస్తుంది, ఫోన్ దగ్గరకు వచ్చింది, ముట్టుకుంటుంది పెద్ద మనిషి. మంచిగా చేసిండు. గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ కదా గుడ్డా. అబ్బా ఆమె ఫేస్ తీసుకున్న అవుతుంది. బంగారు కుట్టి, బంగారు కుట్టి, రెడీ అయ్యమ్మా, రెడీ అయిపోదామా? తీసుకోదామా అక్కని? Okay done. ఇదైతే సాటర్డే రోజు vlog. మా వెంచుక వాళ్ళ స్కూల్లో బోనాలు సెలబ్రేషన్స్ అవుతున్నాయి. ఇదంతా ఏందని చూస్తురా సడన్గా? ఇక్కడైతే birthday సెలబ్రేషన్స్కి వచ్చినాం. ఎవరిదో కాదు birthday, మా అత్తయ్య ఇంకా మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు ట్విన్స్ అనమాట. ట్విన్స్ అంటే 1 to 2 minutes difference ఉంటుంది కాబట్టి మా అత్తయ్యకి తమ్ముడు అంటున్నా. ఆ birthday సెలబ్రేషన్స్కి అయితే మేము వచ్చినాం. సాటర్డే రోజు నైట్ 12 o'clockకి ఇదంతా జరుగుతుంది. మా వాళ్ళందరూ వచ్చేసారు.
నేను
ఇదంతా ఇక్కడే హైదరాబాద్లోనే సెలబ్రేషన్స్ అంతా, ఎందుకంటే మా బాబాయ్ వాళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. మధ్యలో ఉన్న వాళ్ళ మా అత్తమ్మ అండ్ మా బాబాయ్. బుడ్డోడు చూడండి ఎంత హ్యాపీ ఉన్నాడో. అందరు కలిస్తే సంతోషం వేరే ఉంటుంది. ఇదైతే సండే రోజు vlog.
birthday అనమాట, 50th birthday, 50th birthday ఇది మా పెద్దమ్మ వదిననేమో జాములు చేస్తుంది.
ఇదైతే మా అమ్ములు. నాకు మొత్తం 5 అత్తయ్యలు, నాలుగో అత్తయ్య వాళ్ళ చిన్న కూతురు మస్తు యాక్టివ్ ఉంటుంది. అది vlog తీస్తుంది.
ఇవి ఇంకా చక్కెర పాకం వేయాలి.
దాని మాటలన్నీ మస్తు ముద్దుగా అనిపించింది. నేనైతే ఇదేం ఎడిట్ చేయలే, అట్లనే ఉంచేసిన.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్. ఐషికా చెప్పినందుకన్నా సబ్స్క్రైబ్ చేసుకోరి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ తిన్నవాను. చూడండి ఈరోజు అయితే మా వదిననైతే గులాబ్ జామున్ చేస్తుంది అన్నమాట. ఎందుకంటే మా పెద్దమ్మ 50th birthday celebration చేస్తున్నాం.
దీనికి సంతోషం ఎక్కువ చెప్పిందే చెప్తుంది. మాకు కూడా మెమరబుల్గా ఉంటుందని నేనైతే ఈ క్లిప్ ఏం ఎడిట్ చేస్తలేను, అట్లనే పెడుతున్నా.
ఈయనైతే వదిన గులాబ్ జామున్ చేస్తుంది. హాయ్ చెప్పరా వదిన, హాయ్ చెప్పు వదిన.
మీరైతే ఏమనుకోకండి.
ఈయనైతే అన్న అనమాట, అరవింద్ అన్న. ఓ అన్న హాయ్ చెప్పన్న. ఈడనైతే అమ్ములు అనమాట. ఇగో గులాబ్ జామున్స్ చేస్తున్నాము. ఏ చక్కెర పాకము ఇందులో వేస్తుర్రు గులాబ్ జామున్స్.
ఫస్ట్ టైం ఈ గులాబ్ జామ్స్ అన్నీ అయితే నేనే చేసిన. అత్తమ్మ చేస్తా అంటే కూడా నేను వద్దన్నా, ఎందుకంటే ఏదైనా పని స్టార్ట్ చేస్తే అది మొత్తం నేనే కంప్లీట్ చేయాలనిపిస్తుంది నాకైతే. మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు ఇద్దరు ట్విన్స్ కాబట్టి మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు నాకు బాబాయ్ అవుతాడు. సాటర్డే రోజేమో నైట్ 12 గంటలకేమో బాబాయ్ వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్స్ అయినాయి. ఇది సండే రోజేమో మా ఊరికి వచ్చేసినాం మేము. మా ఊర్లో మేమైతే సండే రోజు నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అదన్నమాట సంగతి. మేమైతే ఇంట్లోనే బిర్యానీ ఇంకా టమాటో మసాలా చేసినాం. ఇంకా మంచూరియా రోటీ పన్నీర్ కర్రీ అయితే బయట నుంచి తెప్పించుకున్నాం. గులాబ్ జామ్ చేసినాం. ఈడ ఇది చూపిస్తుంది నాకు, అసలు ఇది ఎప్పుడు వీడియో తీసిందో కూడా తెలియదు. వాళ్ళ వీడియో నేను కొంచెం బిజీ ఉండే, వాళ్ళ వీడియో తీయడం వల్లనే నాకైతే ఇది vlogలో పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది, ప్లస్ అంత మెమరీ లాగా కూడా ఉంటుంది. మా ఇంట్లో అయితే సందడి సందడి ఉంది మొత్తం. ఫైనలీ మేమైతే డెకరేట్ కంప్లీట్ చేసినాం.
అమ్మ ఇది కూడా బాగుంది.
ఎట్లా చూస్తుంది చూడాలి. రాసుగాడు అచ్చుగాడు
అమ్మ తాను పిలుస్తున్నారు, తాను పిలుస్తున్నారు.
చిన్నముండ.
రండి బిడ్డ వాకిలికి వచ్చినట్టు చెప్పినా
అంతకన్నా
తూ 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 తూ. హ్యాపీ తూ తూ. మా బంగారు తల్లులు ఇద్దరు వాళ్ళ నాన్నకి birthday విషెస్ ఎట్లా చెప్తున్నారో చూడండి.
అన్నయ్య కేక్ కావాలంట.
కేక్ కటింగ్ అయిపోయింది. మొత్తానికి మా అత్తయ్య birthday అయితే ఇట్లా జరిగిందన్నమాట. మా అత్తయ్య హ్యాపీ, మేము అందరం కూడా full happy. Thank you guys. Video నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియోని కూడా లైక్ చేయండి. Thank you. Bye bye.